Kerala కొట్టాయంలోని ప్రభుత్వ నర్సింగ్ కాలేజ్లో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిపై SFI అనుబంధ KGNSA కార్యకర్తలు ఘోరంగా ragging చేశారు. ఈ నెల 13న దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో బయట ప్రపంచానికి తెలిసింది. ముందు నుంచి కూడా వామపక్షాలు దాని అనుబంధ సంస్థలు చేసే ఆకృత్యాలను బయటి ప్రపంచానికి తెలియకుండా చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. బయటికి మాత్రం ఆదర్శవాదాన్ని వల్లవేస్తుంటారు. కానీ ఈ ragging ఆకృత్యం బయట ప్రపంచానికి తెలిసిపోయింది. మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిని అర్ధనగ్నంగా ఉంచి అత్యంత భయానకంగా SFI అనుబంధ సంస్థ KGNSA ప్రవర్తించింది. కాలు చేతులు మంచానికి కట్టేసి పొడిచి ఆపై ప్రైవేటు భాగాలలో డంబెల్స్ ని ఉంచారు. ఇలా రాక్షసంగా ప్రవర్తించారు. బాధితుడు నొప్పితో అరవడం ప్రారంభించాడు. దీంతో ఆ ఏడుపును కూడా రాక్షసుల్లాగా వారు ఆస్వాదించారు. ఆయన ముఖంపై, శరీరంపై అంతా తెలుపు రంగు లోషన్ పూసి ఛాతికి క్లిప్పులు ఉంచారు. అంతేకాకుండా కంపాస్ నిడిల్తో గుర్తులు చేశారు. ఈ వీడియో చూడ్డానికి అత్యంత భయానకంగా ఉంది.